Hi everyone, welcome back your channel Telugu job point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ అర్హత ఉన్నట్లయితే అప్లై కానీ చేసుకున్నట్లయితే సొంత రాష్ట్రంలోనే మీకు ఏంటంటే రాత పరీక్ష ఉంటుంది, అలానే సొంత జిల్లాలోనే అలానే పర్మనెంట్ ఉద్యోగం పొందే అవకాశం ఉంటుంది. లక్షల్లో ఇక్కడ శాలరీ అనేది ఇస్తారండి. ఈ జాబ్ కానీ మీరు కొట్టినట్లయితే మీ లైఫ్ అనేది సెటిల్ అయినట్లండి. అయితే ఇందులో వేకెన్సీస్ చాలామంది తక్కువ ఉన్నాయి కదా, మనం మేము అప్లై చేసుకోకూడదు అని ఉంటారు. మీకు కావాల్సింది ఒక జాబ్ కాబట్టి మీరు అర్హులైతే మాత్రం అప్లై చేయడానికి ట్రై చేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి. మరి ఫ్రెండ్స్, వీడియోలో ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఆర్బీఐ నుంచి మనకి ఏమంటే ఆఫీసర్ గ్రేడ్ బికి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రావడం జరిగినాయి. ఓకే, ఈరోజే అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగిందండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మనకి ఏమంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారండి. పోస్టులు మీరు కానీ చూసుకుంటే ఆఫీసర్ అంటే గ్రేడ్ బికి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రావడం జరిగింది. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు. ఓకేనండి. అప్లికేషన్ అనేది ఇరవై ఐదో తేదీ నుంచి మీకు స్టార్ట్ కావడం జరిగింది. అలానే పదహారు ఆగస్టు వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు పేజ్ వన్లో ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. పేజ్ టూలో మీరు కానీ చూసుకుంటే అది కూడా మనకు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. అది కూడా మనకు సెప్టెంబర్లో ఉంటుందండి. ఓకే, అయితే ఇప్పుడు మీరు ప్రజెంట్ ఏంటంటే అప్లై చేయాల్సి వస్తుంది. ఆన్లైన్లో మీరు అప్లై అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అన్ని లింక్ అనేది కూడా యాక్టివ్లో ఉన్నాయండి. నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు అప్లై లింక్ అలానే మీకు ఏంటంటే నోటిఫికేషన్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి మీరు రీడ్ అవుట్ అనేది చేసుకోవచ్చు. టోటల్గా తొంభై నాలుగు పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. క్యాస్ట్ వైజ్ అంటే ఆఫీసర్ గ్రేడ్ బికి సంబంధించి, అలానే మనకు ఇక్కడ జెండర్లు, ఆ తర్వాత మనకి ఏంటంటే కొన్ని డిపార్ట్మెంట్ ఇచ్చారు. ఆ డిపార్ట్మెంట్ వైజ్ ఇక్కడ మనకు వేకెన్సీస్ అనేది ఉన్నాయి. అలానే ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది వేకెన్సీస్కి. అవన్నీ కూడా ఇక్కడ మీరు రీడ్ అవుట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, పే స్కేల్ అనేది కూడా బేసిక్ పే అనేది యాభై ఐదు వేల రెండు వందల వరకు ఇక్కడ బేసిక్ పే ఉంటుంది. ప్లస్ హెచ్ఆర్డిఏ అన్ని కూడా కలిపి అదర్ అలవెన్సెస్ అన్ని కూడా కలిపి ఇక్కడ ఒక లక్ష ఇరవై రెండు వేల ఏడు వందల పదిహేడు రూపాయలు ఇక్కడ మీకు వస్తుందని తెలియజేస్తున్నారండి. ఉండడానికి రూమ్ ఇస్తారు. ఆ తర్వాత హౌస్ రెంట్ అలవెన్సెస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఇక్కడ మీకు ఇస్తారు. అంటే సిటీని బట్టి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సిటీస్ బట్టి మనకి ఏంటంటే పర్సెంటేజ్ అనేది ఉంటుందండి. ఓకే, అప్లై అనేది ఎక్కడ ఎక్కడ వాళ్ళు అప్లై చేసుకోవాలి? ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై అనేది ఇందులో చేసుకోవచ్చు. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఏజ్ లిమిట్స్ మీరు కానీ చూసుకుంటే ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై ఒక సంవత్సరాల నుంచి ముప్పై మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే ఏజ్ లోపల మీరు జన్మించి ఉండాలని తెలియజేస్తున్నారు. అలానే గవర్నమెంట్ అండ్ రూరల్ ఎడ్యుకేషన్ బట్టి ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ ఎవరైనా అప్లై చేస్తుంటే ప్లస్ త్రీ ఇయర్స్ అనేది ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా మనకు ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇందులో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను మనకు మినిమమ్ గ్రాడ్యుయేట్ అనేది ఎన్ని డిసిప్లిన్లో మీరు కంప్లీట్ చేసిన వాళ్ళు, అలానే మనం కానీ చూసుకుంటే మినిమం మనకు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్, లేకపోతే మనం కానీ చూసుకున్నట్లయితే మిగిలిన వారికి వాళ్ళకి ఏంటంటే ఇక్కడ పర్సంటేజ్ అనేది ఇవ్వడం జరిగింది. అందరూ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అండి. కాబట్టి ఎదురు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. చాలా మంచి నోటిఫికేషన్ అండి. అయితే మనకు ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మనం చూసుకుంటే గుంటూరు, విజయవాడ, కాకినాడ, అలానే తిరుపతి, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విజయనగరం, విశాఖ విశాఖపట్నం మనకి ఏంటంటే ఇక్కడ మనకి ఏంటంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ వెళ్ళేసి మీరు ఎగ్జామినేషన్స్ అనేది ఇచ్చి ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం అనేది పొందవచ్చండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అంటే ఇక్కడ మనకు ప్లస్ ఎయిటీన్ పర్సెంట్ అనేది జిఎస్టీ అనేది ఉంటుంది. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ ఉంది. అలానే మనకు జనరల్ పర్సన్స్కి, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎనిమిది వందల యాభై రూపాయలు ఇక్కడ ఫీజు ఉంటుంది. ప్లస్ ఎయిటీన్ పర్సెంట్ అనేది ఇక్కడ మనకి కానీ చూసుకున్నట్లయితే జిఎస్టీ అనేది యాడ్ అనేది అవుతుందండి. ఆ తర్వాత మనకు అప్లై అనేది ఆన్లైన్లో మాత్రం చేసుకోవాలి. ఆన్లైన్ యాక్టివ్ అంటే అప్లై లింక్ అనేది యాక్టివ్ కావడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, అక్కడి నుంచి మీరు రీడౌట్ చేసుకోవచ్చు. అయితే అప్లై చేసే ముందు కొన్ని ఏంటంటే డాక్యుమెంట్ అనేది కావాలండి. అంటే ఫోటో కావచ్చు, సిగ్నేచర్ కావచ్చు, అలానే మీ తమ్ కావచ్చు, అన్నీ కూడా రెడీగా పెట్టుకొని మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్ అన్నీ రెడీ పెట్టుకున్నట్లయితే ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లై అనేది ఇరవై ఐదో తేదీ నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అలానే ఎండింగ్ డేటు పదహారు ఆగస్టు వరకు అయితే మనకు లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా మరిన్ని వివరాలు అలానే అప్లై ఇప్పుడు సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చానండి. అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు ఫుల్ పీడిఎఫ్ అనేది. అలానే ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా అంటే గవర్నమెంట్ రూల్ రెగ్యులేషన్ బట్టి గవర్నమెంట్లో ఏ ఏ నోటిఫికేషన్స్ కావచ్చు, అలానే స్కీమ్స్ కావచ్చు రిలీజ్ అవుతాయో అవన్నీ కూడా మీకు ఇక్కడ వాట్సాప్ గ్రూప్ కావచ్చు, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా అప్డేట్ అనేది ఇస్తుంటాను. అక్కడ కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్ అలానే ఫ్రెండ్స్ ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీరు మొబైల్ ఫ్రీగా పొందుతారు. అలానే ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా ఇప్పుడు నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది అలా చెక్ చేసి డౌన్లోడ్ చేసుకొని జాబ్ పొందుతారని ఆశిస్తున్నాను. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.
ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో కింద కానీ మీరు వచ్చినట్లయితే మోర్ మీద క్లిక్ చేసినట్లయితే, లేకపోతే ఇక్కడ కామెంట్స్ బాక్స్ మీద క్లిక్ చేసినా కూడా మీకు ఏంటంటే మనం చెప్తున్నటువంటి అన్ని లింక్స్ అనేది కూడా మీకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తుంటాను. ఇక్కడ నోటిఫికేషన్, అలానే ఇక్కడ మోర్ మీద క్లిక్ చేయండి. మోర్ మీద క్లిక్ చేస్తాను, ఇక్కడ అప్లై లింక్ ఉంటుంది. ఆ తర్వాత మన కానీ కిందకు వచ్చినట్లయితే మన టెలిగ్రామ్ అకౌంట్ కావచ్చు, అలానే వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఈ వీడియోని ఏం చేస్తారంటే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్కి అందరు కూడా షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుందండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము.